పెరోల్ ఎవరిచ్చారు ఏంటన్నది మేమందరం ఆ ఎంక్వైరీ మేము చేసుకుంటున్నాము, ఆ రిపోర్ట్స్ మేము తెప్పించుకుంటాం. కానీ ఆ ఇమీడియట్గా జరిగిన పొరపాటు ఏదైతే ఉందో, పొరపాట లేకపోతే what ever it may be ఏం జరిగినా అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నది అని సంగతి తెలిసిన వెంటనే విత్ ఇన్ 1 వీక్ మేము పెరోల్ క్యాన్సిల్ చేసాం. పెరోల్ క్యాన్సిల్ చేసాము, తిరిగి ఆ ముద్దాయిని తిరిగి జైలుకి పంపించడం జరిగింది.
హోమ్ మినిస్టరే స్వయంగా దాన్ని సిఫార్సు చేసింది, సర్క్యులేట్ చేసింది అనేది ఒక అలిగేషన్ ఈరోజు వచ్చింది పేపర్లో ఈరోజు వచ్చింది.
ఎవరున్నారు? నేనేమంటానంటే ఇప్పుడు నా దయచేసి అందరూ కూడా నాకు సోదరులు లాంటి వాళ్ళే. పెరోల్ ఎలా వచ్చింది ఏమొచ్చిందన్న పోస్ట్ మార్టం కన్నా ఆ వెనకాతల జరుగుతున్న సిచ్యువేషన్ గురించి పోస్ట్ మార్టం చేసుంటే మీకు బాగుండేది, నాకు బాగుండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంతవరకు సిచ్యువేషన్స్ నిన్న మొన్న కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో హల్చల్ చేసినాయి. Who is that fellow, ఆవిడ ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆవిడ ఏం చేస్తుంది. సో నేనేమంటానంటే పెరోల్ అన్నది నేను డెఫినెట్గా చెప్తున్నానండి, పెరోల్ విషయంలో ఎలా వచ్చింది ఏంటన్నది నేనైతే డెఫినెట్గా మేమైతే మా ఎంక్వైరీ రిపోర్ట్ మాకు.
ఎవరైనా దాన్ని విటో చేసినప్పుడు మాత్రమే దాన్ని బ్లాక్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ టైంలో ఎవరైనా విటో చేశారా వాళ్ళకి ఇవ్వకూడదని?
ఏంటండి
ఏమండి మేడం గారు?
ఇప్పుడు ఫైల్ సర్క్యులేట్ చేయమని చెప్పింది ఎవరు? పెరోల్కు పర్మిషన్ ఇచ్చింది ఎవరు? తర్వాత అంత బయటకు వచ్చిన తర్వాత.
అసలు విషయం ఏంటంటే మీరు డైవర్ట్ అవుతున్నారు, మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు. కానీ అసలు పెరోల్ మీద ఎంత పోస్ట్ మార్టం చేస్తున్నారు కదా, అసలు వెనకాతల ఆ వ్యక్తి మీద ఎందుకు పోస్ట్ మార్టం చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. అయితే అది ఆలోచించండి ఒకసారి.